గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవద్గీతాచార్యులకు ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ మళ్ళీ 28 ప్రారంభిస్తున్నాను. నక్షత్ర సంఖ్య 27 అయిపోయింది. అద్భుతంగా పొగుడుతున్నాడు అంబరీషుడు మధురాది మధురమైన కంఠంతో. చూడండి. రవికోటి ప్రభవాభిరామ మకుట, రవికోటి ప్రభవాభిరామ మకుట, రాకేందు బింబస్థిత పవిధారా సముపేత శాతధృత సంభావ్యానలోద్భాసిత దివి సంరక్షణ భక్షితాసురగణ దివ్యకృపాభూషణ భువిలో దర్శన భాగ్యమిచ్చి భవమున్ ప్రోద్రోలగా వచ్చితే. రవి కోటి ప్రభవాభిరామ మకుట, నీ కిరీటం ఎటువంటిది? కోటి సూర్యుల కాంతిని వెదజల్లుతున్న కిరీటము గలవాడా ఓ సుదర్శన. రాకేందు బింబస్థిత, పున్నమనాటి చంద్రుని వలె ప్రకాశించువాడా, పున్నమనాటి చంద్రుని పైన ఆసీనమైన వాడా. ఆయనేమో కోటి సూర్య ప్రభావంతుడు. పవిధారా సముపేత శాతధృత సంభావ్య అనలోద్భాసిత, వజ్రాయుధంతో సమానమైన పదును కలిగినటువంటి గౌరవించదగినటువంటి అగ్నితో నిండినవాడా. దివి సంరక్షణ, స్వర్గలోకాన్ని కాపాడం కాదు, దేవతనల్ల కూడా కాపాడువాడా. భక్షిత అసురగణ, ఎందరినో రాక్షసులను రాక్షస భావము కలిగిన వారిని కూడా, శిశుపాలుడు రాక్షసుడు కాదు, ఆ భావం కలిగిన వారిని కూడా సంహరించిన వాడా, ఆసురీభావమును సంహరించిన వాడా. దివ్య కృపాభూషణ, భక్తులకు హాని జరుగుతుందంటే రెవ్వునపై శత్రువు తల దించుతావు, రక్షించుతావు. గజేంద్ర మోక్షంలో మనం చూచాం కదా, ఆయన అస్సలు ఏనే లేదు, అదే పోయి తల తెంచింది. అంతటిది అనంతమైన దయామయుడవైన ఓ సుదర్శన, భూలోకానికి వచ్చి దర్శనమిచ్చావు. మరి నీ దర్శనమాత్రం చేతనే సమస్త పాపాలు శాపాలు తాపాలు పటాపంచలైనాయ్యా. జ్ఞానము దప్పి మౌనీట సల్పిన ద్వాదశ భంగ కృత్యమే మానముగను మంటగల్పి ఘన మానస వేదన గూర్చే చాలదే. జ్ఞానము దప్పి ఏదో జ్ఞానభ్రష్టుడై ద్వాదశీ వ్రతం భంగపరిచినటువంటి ఆ కృత్యమే మానము మంటగల్పింది. దుర్వాసునికి ఉన్న ఇంతకాలమున్న గౌరవాన్ని గర్వాన్ని మంటగలిపి ఆయనకు మానసిక వేదన గుర్చింది. అది చాలదా? ప్రాణము తీసదో ఇతడు బ్రాహ్మడు. సరే, ప్రాణం తీస్తామంటే మరి బ్రహ్మహత్యా దోషం నీకు అంటుతుందయ్యా, ఇతడు బ్రాహ్మడు. బ్రాహ్మణ హత్య ఎట్టిదో జ్ఞానివి నీకే వేద్యమగు. బ్రాహ్మణ హత్యా దోషం బాపుకునేదానికి దక్ష సంహారంతో శివునికే అనంతకాలం పట్టింది. కపాల మోక్షం దగ్గర ఆ పుచ్చ ఊడిపోయింది. అందుకని శివుడంతటి వాడే బ్రాహ్మణ హత్య పోగొట్టుకోవాలంటే చాలా బాధపడినాడు. జ్ఞానివి నీకు తెలియదా సుదర్శన, నీకే శాంతి వహించుట ధర్మమిప్పుడు. ఆర్తరక్షణ పారీణ ఆర్తితోడ శరణు దొచ్చిన దీనుని చంపగలవే. నువ్వు ఆర్తరక్షణుడివి, బాధలో ఉన్న వారిని రక్షించేవాడివి. మళ్ళీ వీడు ఆర్తితో ఈ మహర్షి ఇప్పుడు అజ్ఞానం పటాపంచలుగా నీ శరణు కోరినాడు.
నీ పాద సన్నిధి చేరాడు, తప్పు క్షమించమన్నాడు. ఈయనను చంపడం ఇంకా ధర్మమా? విష్ణు భక్తుడ నామరవి నినయైన, నేను విష్ణు భక్తుణ్ణి, నువ్వు విష్ణువునికి అతి సన్నిహితునివి, నేను విష్ణు భక్తులలో ఒక పరమాణువును, నేను కూడా. నా మాట వినైనా విడిచి పుట్టుట న్యాయంబు విభుదా వినుత. వదిలేయడం మంచిదయ్యా, బ్రాహ్మణ ప్రాణం తీయకూడదు. రక్కసుల బట్టి వరగర్వ ముక్కడించి సురల రాజ్యము సుస్థిరపరచినావు. రాక్షసును పట్టుకొని దునుమాడి దేవతారాజ్యాన్ని సుస్థిరం చేశావు. ఎప్పుడు ఇంద్రుడు పతనమైనాడంటే, రాజ్యభ్రష్టుడైనా అంటే తిరిగి నెలకొల్పేవాడు విష్ణువే. దానికి కారణభూతురాలు నువ్వైతున్నావు ఆయుధం. పుడమి నెల్పుల జోలికి పోవెప్పుడు? ఇంతవరకు బ్రాహ్మణుని జోలికి పోయినావా చెప్పు. అట్టి నీ చరితకు మచ్చ నలుముకొనేదో. బ్రాహ్మణుడంటే నీకు గౌరవం, ఇంతవరకు ఎవరి జోలికి పోలే. ఈరోజు వీణను చంపి నువ్వు కళంకం తెచ్చుకుంటావా? పారులవధ్యమంతు బెస ప్రాణము తీయక, బ్రాహ్మణి చంపరాదు అబధ్యుడు అని ప్రాణం తీక సర్వలోకముల్ పారగజేసి, నువ్వు అనుకోనింటే వీడు ఎక్కడికి పరిగెత్తుతాడు? ఇక్కడనే ఆ రోజే వెంటనే ప్రాణం తీసేవాడివి. నువ్వు అలా ప్రాణం తీక సర్వలోకముల్ పారగజేసి దేశ దిమ్మరిగా అన్ని లోకాలు, మునిలోకం దగ్గర నుంచి దేవేంద్రలోకం, సత్యలోకం, వైకుంఠం, రుద్రలోకం అన్ని పారగజేసి గర్వమును బాపుచూ వీడక వెంటనంటి, గర్వాదిస్తూ విడిచిపెట్టక వెంబడిస్తూ ఏ లోకానికి పోయినా దుర్వారపటు ప్రతాపమున ద్వాదశి పుణ్యమే వసంగవచ్చితో, పటు ప్రతాపంతో ద్వాదశి పుణ్యాన్ని నువ్వే నాకు సమకూర్చేదానికి వచ్చావో. సార హరిప్రభావ, హరిప్రభావ సారము గలవాడా అని సంస్థుతి చేయ ప్రసన్నుడైబడి. ఇలా అంబరీషుడు పోయేవాడికే సుదర్శనుడు శాంతించి భక్తవరేణ్య నీదు వ్రత భంగము చేయతలంచి మౌని.
సద్భక్తి పరీక్షయన్మిషను భస్మము చేయ కడంగి నిన్ను శాపోక్తుల కృమ్మరింపగని ఓర్వక త్రిప్పితి మూడు లోకముల్ శక్తిని చూపనైతి అటు స్వల్పగనెంచిన ఆతడుండునే, అటు స్వల్పగనెంచిన ఆతడుండునే. భక్తవరేణ్య అంబరీష, నీదు వ్రతభంగము చేయగా తలంచి భక్తుని పరీక్షిస్తున్నాను, భక్తిని పరీక్షిస్తున్నాను. పరీక్ష చేయవచ్చు, భస్మం చేయడానికి తయారైనాడే. ఎన్ని శాపాలు ఇచ్చాడు. ఆఖరికి ఇంకా మసి చేయడానికి పూనుకున్నప్పుడు ఇంకా నేను ఓర్వలేకపోయినాను, వచ్చాను, ముల్లోకాలు తిప్పాను, మూడు చెరువుల నీళ్లు దాపిచ్చాను, త్రిప్పితి మూడు లోకములు తిప్పానే కానీ శక్తిని చూపనైతి. ఆయన పరిగెత్తుందంటే ఎంత పరుగుతాడా? శక్తిని చూపనైతి అటు స్వల్పగా నెంచిన అతడుండునే. నిజంగా వాడిని ఆయన సంహరించాలని అనుకుంటే అప్పుడే నీకు శాపం పెట్టినప్పుడే తలకాయ ఎంచి పారేస్తూ. అలా లేదు, గర్వం అనేట్టుగా ముల్లోకాలు తిప్పాను. దివ్య రుద్రాంశ సంభూత తేజముండి బ్రహ్మవంశానుగత వేద బలము కలిగి జ్ఞాన వరయోగ సంచయ శక్తుడైనా ఇట్టి దుర్వాసు దుర్మ నాకెంత చెప్పుమా. వీడు రుద్రాంశతో పుట్టి రుద్రతేయము కలిగి ఉండవచ్చు, బ్రహ్మవంశగతమైనటువంటి వేదబలమల్లా వేదాలు పుక్కిలించి ఉండవచ్చు, వేదబలం కలిగి ఉండవచ్చు, జ్ఞాన సంబంధమైన యోగంలో సిద్ధి పొంది ఉండవచ్చు. ఎంతటి వాడైనా వీడిని దుర్వాసుణ్ణి దున్మేదానికి నాకెంత చెప్పు, వీడు అడ్డపడగలుగుతాడా? వీని రుద్రాంశ, వీని బ్రహ్మాంశ, వీని యోగబలం ఎన్ని ఉంటేనేమి వీని చంపడం నాకు ఒక లెక్కన. జరిగినదంతయున్ మరచి సంతతమంది నీదు భక్తిచే బెరబగనేల. జరిగిందంతా మర్చిపోయాను, ఈ స్తోత్రంతో నాకు సంతోషం కలిగింది నీదు భక్తిచే. ఇక వెరగనేల భక్తవర విష్ణు పదార్చన చేసి, ఏం మించిపోలేదు, విష్ణు పాదాలకు పూజ చేసి ద్వాదశ స్ఫురతర సువ్రతంబు పరిపూర్ణము చేయుము. సూర్యుడు కూడా గమనం మార్చాడు, కదల్లా ద్వాదశి గడియలు పోలే. ఆ వ్రతము పరిపూర్ణం చేసేదానికి చేయుచు మీ అభిష్టములు స్థిరముగా లభ్యమవు, నీ కోరిక నెరవేరుతుంది. ఇలను శ్రీపతి మించిన దైవముండునా? లక్ష్మీపతి మించిన దైవం ఉందా? ఆయన సంరక్షణకర్త, పోషణకర్త. ఆయన మించిన వాడు ఎవరున్నారు? అనవిని అంబరీషపతి హ్లాదము నొంది మన ప్రశాంతతన్, ఇంకా చంపడు తేలిపోయింది. వినయ విధేయ భావనలు పెల్లుబుకన్ వర చక్రమూర్తికి ఘనముగా పూజ చేసి, వినయంతో ఆ చక్రాయుధునికి పూజ చేసి పద కంజ దళంబుల మోకరించు చక్రాయుధుని యొక్క ఇక్కడ దైవస్వరూపం ఆయన పాదాలకు నమస్కరిస్తూ తనిగా ఆధిదేయ నుత ధర్మము తోడుత వీడుకోలిన. అతిథికి కావాల్సింది కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకొని ఇంత ఫలం ఇచ్చి పంపడమే, వీడుకొని ఇచ్చాడు. ఎందుకుంటే ఆయన ఉంటే ఇంకా వీనికి భయం తగ్గదు దుర్వాసునికి. కలశ సంభవ ఇక్కడికి అగస్త్యుని దగ్గరికి పో, అత్త చెప్తున్నాడు, మళ్ళీ అది మర్చిపోకూడదని ఈ జనకుంది వశిష్ఠుంది పక్కన పెట్టండి. కలశ సంభవ చక్ర విక్రమము వింటే నువ్వు శివభక్తుని, నువ్వు తెలుసుకోవాలి, నేను విష్ణుభక్తిని. అత్రి ముగ్గురు నాకు కావలసిన వారే, పుత్ర సమానులు వారు. ఓ కలశ సంభవా, చక్ర విక్రమము వింటే చక్రాయుధుని పరాక్రమాన్ని గురించి విన్నావా? వత్సలత్వానలాలించు భక్తతతులా, భక్తులను మాత్రం వాత్సల్యంతో తండ్రిలాగా అక్కున చేర్చుకొని ఎంత కష్టం వచ్చినా కాపాడుతాడు. క్రౌర్య కృత్యాల కారించు గర్వమతుల, పొగరు తలకెక్కుతే మదగర్వాలు చెప్పాను, ధనగర్వం, యవన గర్వం, రూపగర్వం, విద్యాగర్వం, జ్ఞానగర్వం, అది నెత్తికెక్కుతే గర్వమతుల క్రౌర్య కృత్యాల కరించు 1000 అంచులు కలిగిన పర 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 తల దించి బాధిస్తు విష్ణుతత్వంబు పాలించు విభుదుడగుట. విష్ణువుకే గుణాలున్నాయో ఆయన సేవకుడు కాబట్టి అదే గుణాలు ఆయనలో ప్రతిఫలిస్తూ ఉన్నాయి. ఇది చక్రాయుధము కథ అని ఈ రోజుకు మనం 28 అధ్యాయాలు అయిపోయినాయి. ఇంకా 29, 30, 29తో అంబరీషోపాఖ్యానం అయిపోతుంది. ఈ రోజుకు సెలవు. ఓం తత్సత్.